స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలైనా ఇంకా స్వాతంత్ర ఫలాలు పొందలేని గ్రామాలు ఎన్నో ఉన్నాయి. అందులో భాగంగా కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలం ముత్తినపేట పారెడ్డి గ్రామాల పరిస్థితి మరీ అధ్వానంగా ఉంది. నాయకులు రావడం, వాగ్దానాలు ఇవ్వడం వరకే పరిమితం అయినాయి. కానీ ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. వర్షాకాలం మొదలైతే చాలు రాకపోకలు బంద్ అవుతాయి. రోడ్డు సౌకర్యం సరిగా లేక అడుగడుగునా గుంతలు, గర్భిణీ స్త్రీల ఇబ్బందులు, వైరస్ జ్వరాలు, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మండల కేంద్రానికి వెళ్లాలన్నా రోడ్డు సరిగా లేని కారణంగా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ఆ గ్రామ ప్రజలు బ్రతుకుతున్నారు. నిత్యం ఎంతో మంది వస్తూ పోతూ ఉంటారు. ఇప్పటికైనా మంచి రోడ్డు సౌకర్యం మాకు కలిగించాలని కోరుతున్నామంటున్నారు పార్టీ స్కాండం కౌటి వీరవల్లి గ్రామ ప్రజలు కోరుతున్నారు.
దారుణంగా ఉన్నాయి. గవర్నమెంట్ మాకు ఏమో చేస్తలేదు. ఇది ఒక కొన్ని సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కానీ ఇప్పటి వరకు మాకు ఏం చేయడం లేదు సార్. కొద్దిగా దయచేసి మా దారిని మంచిగా చేయాలని మేము కోరుతున్నాం.
పారిడి ముత్తడిపేట నడుమ రోడ్లు మాత్రం రోడ్డు బాగా ఇబ్బంది ఉన్నది. బొందలు బొగడలు ఒక డెలివరీ అయిన ఆడిది గింట తీసుకుపోవాలంటే నడమనే డెలివరీ అయ్యేటట్టున్నది. దయచేసి గవర్నమెంట్ సర్కారు ఎవరన్నా కానీ ఈ రోడ్లు గింట మంచిగా చేస్తే బాగా మంచిగా ఉంటుందని మేము మీకు మనవి కోరుతున్నాం.
ఇవాళ ఈ కౌటాల మండలం గ్రామ పంచాయతీలు ముత్తంపేట పార్డి మధ్యలో బాగా ఘోరంగా బురద కానీ ఈ పెద్ద పెద్ద బొందలు కానీ నడవడానికి బాగా పబ్లిక్ రైతులకు బాగా ఘోరం పరిస్థితి ఉన్నది. నడవలేకపోతున్నాం. బాగా ఏమైనా ప్రాబ్లం ఉన్నా సో ఈ దవాఖానలోకి వెళ్ళినా కానీ ఆడవాళ్ళు మొగలు దవాఖానకు పోవాలి వెళ్ళాలంటే కష్టంగా ఉన్నది. అందుకొరకు మేము ప్రభుత్వాన్ని గవర్నమెంట్ని మేము కోరుకుంటున్నాము. మాకు అతి తొందరలో మంచిగా ఎంత మంచిగా చేస్తే అంత పుణ్యము గవర్నమెంట్ని మేము ఆదుకో ఆదుకోవాలని మమ్మల్ని మేము ఆశిస్తున్నాము.